హలో అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో మిరియాల రసంలోకి పొడిని ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అందుకు నేను చింతపండుని నానబెట్టుకున్నానండి. ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని మంచి నీళ్ళలో నానబెట్టుకొని ఇలా స్క్వీజ్ చేసేసుకోవాలి. పిప్పిని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే రసంని ప్రిపేర్ చేసుకుంటామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఈ రసంకి సరిపడా నాలుగు టమాటాలని తీసుకున్నాను. నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇక్కడ రసం బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పొడి రెడీగా ఉంటే మనకి రసం చిటికలో అయిపోతుందండి. ఈ పొడి ఎన్ని రోజులైనా మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట, అస్సలు పాడవదు. మిరియాల రసంలోకి చింతపండు క్వాంటిటీ కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. టమాటాలు మూడు లేదా నాలుగు తీసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఏడెనిమిది ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, రెండు టీ స్పూన్ల మిరియాలు, ఒక టీ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేపేసుకున్నాక వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని వేపుకుంటున్నాను. వీటితో పాటు మనం గ్రైండ్ చేసేటప్పుడు మరొక ఇంగ్రీడియంట్ని కూడా యూస్ చేయాలి. ఇప్పుడు ఈ రసాన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అది బాగా పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇవి చల్లారిపోయి ఉన్నాయి కాబట్టి మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నింటిని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం రసం టేస్టీగా ఉండాలన్నా, ఫ్లేవర్ బాగుండాలన్నా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిరియాల రసం పొడిని రెండు టీ స్పూన్లు ఈ రసంలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది రెండు మూడు పొంగులు వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. టమాటాలు రసం బాగా ఉడికిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఆయిల్ని కొద్దిగా వేసుకున్నాను. అందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసి వేసుకొని ఇవన్నీ బాగా వేగిపోయాక రసంలోకి వేసేసుకొని పోపు పెట్టుకున్న తర్వాత ఒక పొంగు వచ్చే వరకు రసంని బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కానీ నార్మల్ డేస్లో కానీ మిరియాల రసం ప్రిపేర్ చేసుకుంటే మాత్రం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పొడి ఏదైనా ఎయిర్ టైట్ జార్లో కానీ లేదా ఒక క్యారియర్లో కానీ స్టోర్ చేసుకోండి. Thank you for watching.